అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధి నామ సంవత్సరం అంటే క్రోధమును పెంపొందించేటువంటిదని, క్రోధమును కలిగించేటువంటిదని దీని యొక్క అర్థం ఉన్నది. ఈ సంవత్సరం మార్పు తెచ్చేటువంటి సంవత్సరం, భారతదేశం అభివృద్ధి పదంలోకి వెళ్ళేటువంటి సంవత్సరం. ఈ సంవత్సరానికి అధిపతి కుజుడు అవడం, నవనాయకులలో నాలుగు పాపులుగా ఐదు శుభులుగా ఉండడం, ధాన్యాధిపతి కూడా కుజుడు అవడం చేత ఎర్రటి భూములు పండడం, ప్రజలు కొంత ఆగ్రహావేశాలతో ఉండడం, కొన్ని దక్షిణ భారతదేశంలో రాజకీయ మార్పులు వంటివి రావడం, అలాగే ఉత్తర భారతదేశంలో కొంత అభివృద్ధి వంటివి జరగడం, ఈ రకంగా శ్రీ క్రోధి నామ సంవత్సరం ఉండబోతోంది. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మేషరాశి వారికి అద్భుతమైనటువంటి సంవత్సరం. ఈ సంవత్సరం మేషరాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, మకర రాశి ఈ ఐదు రాశుల వారికి ఈ సంవత్సరం బాగా కలిసి రాబోతుంది. అలాగే ఈ సంవత్సరం కుంభరాశి, మీనరాశి, తులారాశి, ధనురాశి వంటి రాశులకి అంత అనుకూలంగా లేదు. అలాగే మిగిలినటువంటి సింహరాశి వంటి రాశులకి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మేషరాశి వారికి పట్టిందల్లా బంగారంగా, మీనరాశి వారికి కొంత కష్టములతో కూడుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి స్థితిగా ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉండబోతోంది. మరొక్కసారి ప్రేక్షకులందరికీ శ్రీ మరొక్కసారి ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం మీ అందరికీ శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. కాట్నక. అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శని మరియు గురుడు ఈ సంవత్సరం వీరికి అనుకూలంగా వ్యవహరించడం వల్ల మేషరాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సంవత్సరం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి వారికి జన్మ గురుడు ప్రభావం వల్ల టెన్షన్లు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మిథున రాశి వారు వ్యయస్థానంలో గురుడు ప్రభావం చేత ఖర్చులు నియంత్రించుకోవాలి. ఖర్చులు అధికంగా ఉండేటువంటి సంవత్సరం మిథున రాశి వారికి ఈ సంవత్సరం. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అష్టమ శని ప్రభావం ఉన్న మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. కర్కాటక రాశి వారికి గురుడు రాహుకేతు అనుకూలంగా ఉండడం చేత మార్పు మార్పు వచ్చి అనుకున్న పనులు పూర్తి చేసి విజయాలు పొందేటువంటి సంవత్సరం. సింహరాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంది. మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. కొంత రాజకీయ సమస్యలు, రాజకీయ ఒత్తిళ్లు ఇబ్బంది పెడతాయి.
కన్యా రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి సంవత్సరం, మార్పు వచ్చి విజయాలు పొందేటువంటి సంవత్సరం. కన్యా రాశి వారికి శని బృహస్పతి ఈ సంవత్సరం అనుకూలంగా ఉండడం, భాగ్యంలో గురుడు అనుకూలించడం వల్ల ఈ సంవత్సరం కన్యా రాశి వారికి వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా, కీర్తి పరంగా కలిసి రాబోతోంది. తులారాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ సంవత్సరం. బృహస్పతి అనుగ్రహం లేకపోవడం వల్ల ఆరోగ్య విషయాల్లో, రాజకీయపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. తులారాశి వారికి కొంత సమస్యలతో కూడుకున్నటువంటి స్థితి మాత్రం గోచరిస్తోంది. వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం కొంత మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. వృశ్చిక రాశి వారు అర్ధాష్టశనిలో ఉన్న గురుడు అనుకూలంగా ఉండడం చేత అనుకున్న పనులు పూర్తి చేసి విజయాలు పొందుతారు. ధను రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఇస్తుంది. శత్రుస్థానంలో బృహస్పతి వల్ల అనుకోని విరోధాలు, శత్రు భయం, శత్రువుల వల్ల పీడ కొంత అధికంగా ఉంటుంది. తన వాళ్లే తనకి ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ధనురాశి వారికి కనపడుతుంది. ఇంకా మకర రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఏలినాటి శని అంత్య భాగంలో ఉండి మార్పు తెచ్చేటువంటి సంవత్సరం. ఈ సంవత్సరం మకర రాశి వారికి విజయాలు కలుగుతాయి. విశేషించి వారికి వృత్తి ఉద్యోగం, వ్యాపారాల్లో వ్యాపారాల్లో అభివృద్ధి కలగబోయేటువంటి సంవత్సరం. కుంభరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం విజయాలను ఇచ్చేటువంటి సంవత్సరం, మార్పు తెచ్చేటువంటి సంవత్సరం. ఏలినాటి శని ఉన్నప్పటికీ గత కొన్ని సంవత్సరాలతో పోల్చుకుంటే కుంభరాశి కొంత మార్పు కలుగుతుంది. అయినప్పటికీ ఏలినాటి శని జన్మశని ప్రభావం వల్ల కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు మాత్రం కుంభరాశి వారిని వేధిస్తాయి. కుంభరాశి వారు అప్పు చేయొద్దు, అప్పు ఇవ్వద్దు అని మాత్రం సూచిస్తున్నాను. ఇంకా ఆఖరి రాశి మీన రాశి వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. మీన రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం అంత కలిసి రాదని మాత్రం సూచిస్తూ, మీనరాశి వారు ఆర్థిక విషయాల్లో, గొడవల విషయాల్లో, రాజకీయ విషయాల్లో, విశేషించి కోర్టు వంటి విషయాల్లో మాత్రం జాగ్రత్త వహించాలి. విశేషించి నూతనంగా వివాహమైనటువంటి వారు వివాహ విషయాల్లో కావచ్చు, వ్యాపారస్తులు అప్పుల విషయాల్లో కావచ్చు, వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు వహించ వహించవలసినటువంటి సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం. మొత్తం మీద ద్వాదశ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయని తెలియజేస్తూ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.